బాపట్ల జిల్లా పడమర పిన్నిబోయినవారిపాలెంలో వైకాపా నేతలు రెచ్చిపోయారు. రాత్రి గ్రామ నడిబొడ్డులో ఉన్న NTR విగ్రహానికి నిప్పు పెట్టారు. విద్యుత్ సరఫరా నిలిపివేసి విగ్రహానికి నిప్పు అంటించారు. తెదేపా కార్యకర్తలు, పోలీసులు రావడంతో అక్కడి నుంచి పరారయ్యారు. NTR విగ్రహానికి నిప్పు పెట్టిన దుండగులు పోలీసులకు తెలిసినా మిన్నకుండిపోయారని తెదేపా నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. NTR విగ్రహానికి నిప్పు పెట్టింది వైకాపా నేత సుందర్ సింగ్ అని తెదేపా నేతలు తెలిపారు. గతంలోనూ ఎన్నికలు ముగిసిన తర్వాత తమ కార్యకర్తలపై వైకాపా నేత సుందర్ సింగ్ దాడులు చేయించారని గుర్తు చేసుకున్నారు. ఈ విషయాన్ని తెదేపా నేతలు జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్లారు. విగ్రహానికి నిప్పు పెట్టిన వారిపై చర్యలు తీసుకుంటామని ఆయన వారికి హామీ ఇచ్చారు. NTR విగ్రహానికి నిప్పు పెట్టడాన్ని తెదేపా నేత వేగేసిన నరేంద్ర వర్మ తీవ్రంగా ఖండించారు.
తిరుగుతుండాలి కదా, తిరుగుతూ ఉంటే ఇన్సిడెంట్.
సార్ సార్ నువ్వు కూడా.